రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ గోశాల నిర్వహణలో పూర్తిగా నిర్లక్ష్యం వహించడం ద్వారా కోడలు పిట్టల్లా రాలిపోయాయని, ఇందుకు కారణమైన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వేములవాడ నియోజకవర్గ BRS party incharge Chalmeda Lakshmi Narasimharao అన్నారు. ఆదివారం ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దేశంలో ఎక్కడ చీమ చిట్టుకుమన్నా మాట్లాడే స్థానిక శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ కోడెల మృత్యువాత పడుతున్నా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. గత 6 మాసాల క్రితం మంత్రి కొండా సురేఖ ఇచ్చిన సిఫార్సు లేఖతో ఒకరికి 60 కోడలు కేటాయించడం ద్వారా ఈ పంపిణీ ఆగిపోయిన విషయం తెలిసిందే అని చెప్పారు. తెలంగాణలో ఇంట్లో శుభకార్యం జరిగిన ముందుగా రాజన్నకు మొక్కులు చెల్లించుకునే ఆనవాయితీలో భాగంగా ప్రతినిత్యం స్వామివారికి కోడలు సమర్పిస్తున్నారన్నారు. మరోవైపు గుడి బంద్ చేస్తారన్న ప్రచారంలో భాగంగా భక్తులు ప్రతినిత్యం వేలాదిగా తరలివస్తూ అత్యంత ప్రీతిపాత్రమైన స్వామివారికి నిజ కోడెను భక్తులు సమర్పించుకుంటున్నారని, 6 మాసాలుగా కోడెల పంపిణీ ప్రక్రియ నిలిచిపోగా దీంతో తిప్పాపూర్ గోశాలలో కేవలం 500 కోడెలు మాత్రమే ఉంచే స్థలంలో 1200కు పైగా ఉన్నాయన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే కోడెలు మృతి చెందుతున్నాయని సంబంధిత అధికారులపై కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారి వెంట సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ దామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, గోలి మహేష్, శంకర్, నరాల శేఖర్, ముద్రాకోల వెంకటేష్, నాయకులు శ్రీకాంత్, అనిల్, సందీప్ తదితరులున్నారు.
రాజరాజేశ్వరి గోశాలలో 3 రోజులలో మొన్న చూస్తే 8, నిన్న 6, ఇవాళ 4 చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. పేదల దేవునిగా కొలిచే రాజరాజేశ్వర స్వామి వాహనం అయినటువంటి నంది, మరి నందిని కోడె మొక్కులుగా భావించి మరి ఆ వాహనాన్ని ఎవరు ఏ శుభకార్యం చేసినా తెలంగాణ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వివిధ రాష్ట్రాల నుండి వచ్చి ఏ శుభకార్యమైనా వాళ్ళ దగ్గర ఇంట్లో పుట్టిన మన కోడెని కానీ లేదంటే ఇక్కడికి వచ్చి కానీ డబ్బులు కట్టి కోడె మొక్కులు తీర్చుకునే అనువాయితీ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. భక్తుల మనోభావాలను ఏదైతే విస్మరించి ఇక్కడనైతే 450 నుండి 500 కోడెలు కట్టేసే ప్రక్రియ, పోషించే ప్రక్రియలో సుమారుగా 1200 నుండి 1500 కోడెలు కట్టేసి వాటికి నడిచే జాగ లేకుండా కూడా వారు వేసిన పశు గ్రాసం కూడా తినే పరిస్థితి లేని పరిస్థితుల్లో మీరు పెంచుతున్నారు అంటే మీకు ఏ మాత్రం మానవ దృక్పథం లేదు అని భావించక తప్పదు. ఒక్కసారి ఆలోచించండి, 6 నెలల నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మరి అప్పుడు మన ముందు కూడా రైతులకు పనికొచ్చే విధంగా రైతు పాసు పుస్తకాలు తీసుకొని వారికి అవసరాలకు అనుగుణంగా కోడెలు ఇచ్చి దానికి జియో ట్యాగింగ్ చేసి అది ఏదన్నా దురదృష్టవశాత్తు చనిపోయినట్టయితే అక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్తోని ఒక సర్టిఫికేట్ తీసుకొని దాన్ని నిర్ధారించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. 6 నెలల ముందు గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు మరి వారి ప్రాంతంలో ఉన్న ఎవరికో ఇచ్చి 60 గేదెలు ఒకటేసారి ఇచ్చినట్టయితే దాన్ని వారు వ్యాపారంగా మార్చుకొని మరి కబేళాలకు అమ్మిన దాఖలాలు మీ అందరికీ కూడా తెలుసు. దానిపై పోలీసు కేసు జరిగింది, ఇక్కడ వరకు వచ్చింది, అది నిజం నిర్ధారణ అయింది. నేను ఈ ఊరు నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఏమైంది మీరు మంత్రి ఒత్తిడి వలన మరి ఆ కేసును దబాయించి పెట్టినరా? దాని గురించి ఇప్పటివరకు ఎక్కడ చర్చ లేదు, ఎక్కడ లేదు. మరి మీరు ఇచ్చిన కోడలను జియో ట్యాగింగ్ ద్వారా మీరు ఎప్పుడైతే నిర్ధారిస్తున్నారో దాని బాగోలు చెప్తా అని టీంలు వేసిండ్రు, మరి దాని రిపోర్ట్ ఏమైంది? ఇప్పటివరకు ఎక్కడ కూడా మీరు బయట తీసుకొచ్చారు. మరి ఆ ఇన్సిడెంట్ తర్వాత 6 నెలల నుండి ఇప్పటివరకు మరి ఎవరికి కూడా కోడలు పంచకపోవడం జరిగింది మీ అందరికీ కూడా తెలుసు. 6 నెలల నుండి భక్తులు విపరీతంగా వచ్చి ఈ గుడి బంద్ అవుతుందని ఒక ఆవేదనతో వచ్చి వారు ఇంకా వారి మొక్కులు తీర్చుకొని ఈ కోడల నిరంతరంగా వచ్చి కోడల సంఖ్య పెరుగుతూ ఉంటే మీరు మొద్దు నిద్రపోయి మరి దాన్ని బాగోగులు చూసుకునే పరిస్థితి లేదా అని ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఇదివరకు పోయిన వర్షాకాలము శాసనసభలో కోటి రూపాయలు ఇచ్చి ఓ 40 లక్షల రూపాయలు గోడ మన గోవులకు షెడ్డు, ఓ 40 లక్షలతోని సీసీ ఫ్లోరింగు, ఓ 20 లక్షలతోని డ్రైను మరి మొరం పోయాలని కోటి రూపాయలు పోయిన వర్షాకాలం ఇస్తే ఏదో కొన్ని డ్రైన్స్ కట్టినట్టున్నారు, మొరం పోయలేదు, ఇప్పుడు పోస్తుంటే దిగబడుతుంది. షెడ్డు 40 లక్షలు ఇప్పటివరకు మొదలుపెట్టిన దాఖలాలు లేవు. మరి ఇవాళ సీసీ రోడ్లు కొంచెం వేసి అది ఆపేసిన మీ అందరికీ తెలుసు. మరి గౌరవ శాసనసభ్యులకు ఏ చీమ చిట్టుకుంటే ప్రపంచంలో కానీ దేశంలో కానీ లేదా రాష్ట్రంలో కానీ స్పందించే తత్వము ఉన్న వ్యక్తి ఇలా గుడిని అభివృద్ధి చేస్తా, మొత్తం గుడినే మారుస్తా, ఇది చేస్తా అని ఏదైతే తపన ఉందో నేను అడుగుతా ఉన్నాను మీ ద్వారా, మీరు ఉన్నదాన్ని ముందుగాలైతే సక్రమంగా నిర్వహించి ఏ విభాగానికి ఉంది చక్కగా నిర్వహించి తర్వాత అభివృద్ధి చేస్తే సంతోషిస్తాం. కానీ అభివృద్ధి పేరులో మీరు ఉన్నదాన్ని విస్మరించి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉన్నాయి గోవులు అంటే అసలు మనుషులా కాదా అని మనం చూస్తేనే బాధిస్తూ ఉంది.